వీడియో పాతదైనా ఫ్రెష్గా మళ్ళీ తిరుగుతోంది. Addanki Dayakar గారిని ప్రశ్నిస్తోంది. పాకిస్తాన్ని విపరీతంగా ప్రేమించారు కదా, ఈవెన్ పాకిస్తానీయుల కంటే కూడా ఈరోజు ఏమంటారు అని. దానికి ఆయన ఏదో కవరింగ్ చేసుకుంటూ ఈ మధ్య ఒక వీడియో కూడా చేసినట్లు తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఆయన అన్న మాటలు ఒకసారి రివైండ్ చేసుకుందాం.
నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నీకు లేకపోతే నీ దౌర్భాగ్యం అది. మమ్మల్ని కూడా నీలాగా ఉండమంటే నేను పాకిస్తాన్ నాకు నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలంటున్నా నేను. ఒక స్ట్రైట్ క్వశ్చన్, ఇలా పాకిస్తాన్ ఎందుకు శత్రువు? నేను పాకిస్తాన్ ప్రేమిస్తా, నేను పాకిస్తాన్ ప్రేమిస్తా.
ప్రేమించండి, బాగా ప్రేమించండి. ఎంత గట్టిగా అంటే ఆ దేశపు ప్రేరేపిత ఉగ్రమూకల వలన మీ ఇళ్లల్లో బాంబులు పడేంత ప్రేమించండి. ఎవరు కాదన్నారు? ఎవరి స్వేచ్ఛ వారిది. ఎవరేమైతే మేము పాకిస్తాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నామో అదొక పాపపు దేశముగా భావించి ఆ శత్రు దేశం పీడ విరగడ అవ్వాలని కోరుకుంటున్నామో అది మా దౌర్భాగ్య స్థితి. ఇది మీ భావజాలం అప్పట్లో. సరే, ఇప్పుడు ఈ మధ్య ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, నేను అలా ఆ రోజు మాట్లాడడానికి గల కారణం పాకిస్తాన్ వాళ్ళని ఉద్దేశించి, భారతీయుల్ని కాదు. పాకిస్తాన్ వాళ్ళకి మన దేశాన్ని ప్రేమించేటటువంటి బుద్ధి లేదు, వాళ్ళకి ఆ దౌర్భాగ్యం, నాకెందుకు అలా ఉండాలి, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తా అని అన్నాను. కానీ ఆ దేశం అంటూ ఏదేదో మాట్లాడారు. అదంతా పక్కన పెడితే ఈ డిజిటల్ యుగంలో ఏది మాట్లాడినా ప్రతిదీ రికార్డ్ అవుద్ది, రిపీట్ అవుద్ది, రీటెలికాస్ట్ అవుద్ది. కనుక నోరు జారేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదే అదనుగా కొంతమంది రాజకీయంగా, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు రాజకీయంగా పోస్టులు పెడతా ఉన్నారు. అది చూస్తే వెగటు కలుగుతోంది. ఇంకొక వీడియో చూపిస్తాను చూడండి. ఇదే ఆ వీడియో. ఈ వీడియో మీరు ఏం అబ్జర్వ్ చేశారో చెప్పండి. ఇక్కడ నినాదాలు వస్తూ ఉన్నాయి. నాకు తెలిసి బార్డర్లో అక్కడ ఉన్నటువంటి ఈవెంట్లో హిందుస్థాన్ జిందాబాద్ అన్నప్పుడు ఎవరు జిందాబాద్ అనట్లేదు, వందే మాతరం అన్నప్పుడు ఎవరు వందే మాతరం అనట్లేదు. ఇక్కడ గమనించండి, ఎవరైతే మత ఛాందసవాదంతో నిండిపోయి ఉన్నారో వాళ్ళు అనట్లేదు. మోస్ట్ ఆఫ్ the హిందువులు కాకుండా హిందూయేతరులు, ఇతర మతాల వాళ్ళు భారత్ మాతాకి జై అనడానికి ఇష్టపడరు. అలాగే వందే మాతరం అనడానికి ఇష్టపడరు. హిందుస్థాన్ జిందాబాద్ అనడానికి కొంతమంది ఇష్టపడతారు, మరికొంతమంది ఇష్టపడరు. ఇంత భావదారిద్ర్యంలోకి నెట్టేస్తారు. మళ్ళీ పాకిస్తాన్ జిందాబాద్ అంటారు, పాలస్తీనా జిందాబాద్ అంటారు, బంగ్లాదేశ్ జిందాబాద్ అంటారు. సొంత నేల, ఈ నేలకి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా మా మతం దాన్ని యాక్సెప్ట్ చేయదు అని ఆ మతానికే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. కానీ కాస్త మతిని శుభ్రం చేసుకొని, సంస్కరణ చేసుకొని భారతీయుడిగా మెలుగుదాం, కలిసి ఉందాం అనే భావన వాళ్ళలో లేదు, వాళ్ళలో నింపట్లేదు. రాజకీయ నాయకులు ఒకవైపు, మతం బాగా ఎక్కేసినటువంటి జనం మరొక వైపు, ఆలోచించాలి. ఇలాంటివన్నీ కూడా మాసిపోవాలి. ప్రజలలో దేశభక్తి, దేశం పట్ల కృతజ్ఞతాభావం, పూజ్యతాభావం ఇవన్నీ కూడా పెరగాలి. అదర్వైజ్ ఇంటి దొంగలతో పాటుగా బయట శత్రువులు కలిసి మనలో మనకి చిచ్చు పెట్టి ఈ దేశాన్ని ముక్కలు చేసి సర్వనాశనం చేస్తారు.